ప్రతి నెల జీతం అకౌంట్లో పడగానే ప్రతి ఒక్కరూ కుబేరులనే ఫీల్ అవుతుంటారు. కానీ నెలాఖరున మాత్రం అవసరాల కోసం అప్పుల తిప్పలు తప్పవు. దీనికి కారణం మనకు వచ్చే డబ్బు సరిగా నిర్వహణ చేయకపోవడం. జీతం ఎంత పెరుగుతుందో మన ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరుగుతుంటాయి. సరైన పద్ధతిలో మనీ మేనేజ్ చేస్తే మీరు ఎప్పటికీ కుబేరులే. ఆ మేనేజ్మెంట్ ఏంటో ఎలానో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా మీ మైండ్ సెట్ను మార్చుకోవాలి. చాలామంది ఏంటంటే డబ్బు ఈరోజు వస్తుంది రేపు పోతుంది అని అనుకొని ఇష్టానుసారంగా డబ్బు ఖర్చు చేస్తుంటారు. ఖర్చు చేయడం తప్పు కాదు, కానీ అవసరం లేకపోయినా ఖర్చు చేస్తే అవసరానికి డబ్బు ఉండదు. డబ్బు ఖర్చు పెట్టే సమయంలో ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. మొదటిగా, డబ్బు ఎంత ఆలోచించి ఖర్చు పెడితే అంత మంచిది. రెండవది, అవసరం లేకున్నా వస్తువులు కొనుగోలు చేయవద్దు. మూడవది, ఓ వస్తువు కొనే ముందు అది తప్పనిసరి లేదా అని ఆలోచించండి. నాలుగవది, కొంటే లాభం అనిపిస్తేనే కొనుగోలు చేయండి. ఐదవది, మీకు అత్యవసరమైన వస్తువు ఎక్కువ ధర ఉంటే మీరు చేసే వృధా ఖర్చు తగ్గించుకొని దాన్ని కొనండి. ఇక ఆరవది, ప్రతి నెల ఎమర్జెన్సీ ఫండ్గా కొంత డబ్బును తప్పక పక్కకు పెట్టండి. అత్యవసర సమయంలో ఇది ఉపయోగపడుతుంది. ఏడవది, మీకు అనారోగ్య సమస్యలు వస్తే పొదుపు చేసిన డబ్బు సరిపోకపోతే అప్పు చేయక తప్పని పరిస్థితులు వస్తాయి. అందుకని ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం ఉత్తమం. ఇంకా ఎనిమిదవది, ఇది మన కోసం వారెన్ బఫెట్ గారు చెప్పిన మాటలు. నీకు అవసరం లేని వస్తువులు కొంటే తర్వాత మీరు అవసరమైన వస్తువులు అమ్ముకోవాల్సి వస్తుంది.
Subscribe now and press the bell icon. Never miss an update.